ఈనాడులో కెరీర్ మొదలుపెట్టిన ఎవరికైనా సరే రాజకీయంగా టీడీపీ వైపు ఇన్క్లనేషన్, మొగ్గు అనేది ఖచ్చితంగా ఉంటుంది, నాతో సహా. అయితే వాస్తవాల్ని దగ్గరగా చూసిన తర్వాత నాయకత్వాల్ని, ఆలోచన సరళిని, ఎత్తుగడల్ని అర్థం చేసుకున్నాక అన్నిటికీ మించి రియాలిటీ ఇలా ఉంటుంది అని నగ్న సత్యం తెలిసిన తర్వాత మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది ఇండివిజువాలిటీ ఉన్న జర్నలిస్ట్కి అయితే. ఎస్, కొమ్మినేని విషయంలో ఇదే జరిగింది. ఇరవై ఏళ్లకు పైగా ఈనాడు కెరీర్లో సీఎంఓ బీట్ కానీ టీడీపీ బీట్ కానీ అన్నీ తానే చూసుకున్న జర్నలిస్టు కొమ్మినేని. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికలకి కొన్నాళ్ల ముందు ఆంధ్రజ్యోతి మొదలైనప్పుడు కీలకమైన పాత్ర పోషించేందుకు ఆంధ్రజ్యోతి వైపు వెళ్లారు కొమ్మినేని. ఆంధ్రజ్యోతి ఉన్న ప్రత్యేకమైన ఆర్థిక కంపల్షన్స్ మధ్య ఒక క్రిటికల్ ఎడిటోరియల్ లైన్ తీసుకుంది ఆంధ్రజ్యోతి. టీడీపీకి అనుకూలంగా ఉంటూనే టీడీపీ నాయకత్వాన్ని ఇరుకన పెట్టే కథనాలు రాయడము, దాని మీద చర్చోపచర్చలు జరిగి తమ వైపుకు మొగ్గేలా చూసుకోవడం అనేది ఆంధ్రజ్యోతి మేనేజ్మెంట్ వ్యూహంలో భాగం. అది అప్పుడు ఉధృతంగా నడిచేది, ఇప్పటికే అదే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇందులో రాత కొమ్మినేనిదైతే చేత మేనేజ్మెంట్. రెండు వేల నాలుగులో chandrababu ఘోరంగా ఓడిన తర్వాత మేనేజ్మెంట్ పాలసీ అనేది ఆటోమేటిక్గా మారింది. మళ్ళీ సింపథెటిక్గా chandrababu ను భుజాన వేసుకోవటం మొదలుపెట్టింది. కానీ ఒక ఇండిపెండెంట్ థాట్ ప్రాసెస్ ఉన్న జర్నలిస్ట్గా కొమ్మినేని మాత్రం అదే న్యూట్రాలిటీని తనతో పాటు కొనసాగిస్తూ వచ్చారు. రెండు మూడేళ్ల తర్వాత కొమ్మినేని ఆంధ్రజ్యోతి నుంచి బయటకు వచ్చారు.